సార్, నా పేరు పెదపాటి శరత్ సారు. మాది అనకాపల్లి జిల్లా etikoppaka అనే గ్రామం సార్ మాది. మా తాతల ముత్తాతల నుంచి, అంటే మా ముత్తాత గారు ఈ యొక్క కళలో ఉన్నారు సార్. అలాగే మా తాతగారు కూడా ఇదే కళలో ఉన్నారు. అలాగే మా నాన్నగారు కూడా పెదపాటి ఆనందాచార్య గారండి. ఆయన కూడా రెండు వేల పద్దెనిమిది సంవత్సరంలో గౌరవ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు గారి చేతి మీదుగా జాతీయ అవార్డు కూడా వచ్చిందండి. పూర్వం అంటే సుమారు నాలుగు వందల సంవత్సరాల నుంచి కూడా ఈ యొక్క ఏటికొప్పాకలో ఒక సంప్రదాయకరమైనటువంటి హస్తకళ ఈ రోజు ప్రపంచ అంటే మన్ కీ బాత్లో ప్ర గౌరవ ప్రధానమంత్రి గారు నరేంద్ర మోదీ గారు చాలా గొప్పగా మా యొక్క హస్తకళ గురించి గతంలో చెప్పడం జరిగింది సార్. అందు ఆయన చెప్పిన తర్వాత ప్రపంచవ్యాప్తంగా కూడా మా యొక్క మా యొక్క etikoppaka బొమ్మలకి ఇంకా ప్రసిద్ధి ఖ్యాతి వచ్చింది సార్. అలాగే నిన్న కూడా సోషల్ మీడియా ద్వారా, ట్విట్టర్ ద్వారా కూడా ఆయన etikoppaka బొమ్మల ప్రాచుర్యం గురించి కూడా ఆయన ట్వీట్ చేయడం జరిగింది సార్. నిజంగా చాలా ఆనందంగా ఉంది సార్. ఎందుకంటే ఎక్కడో ఉండే ఒక ప్రధానమంత్రి, దేశంలో ఢిల్లీలో ఉండే ఒక ప్రధానమంత్రి గారు ఒక మారుమూలలో ఉన్నటువంటి ఒక పల్లెటూరు etikoppaka గ్రామం గురించి, మా హస్తకళ గురించి ప్రశంసించడం అంటే అది చాలా ఆనందంగా ఉంది సార్.